మెదక్ జిల్లాలో జల్సాలకు, బెట్టింగ్లకు అలవాటు పడి డబ్బుల కోసం ద్విచక్ర వాహనాలు ఆపి చిరునామా అడుగుతూ చైన్ స్నాచింగ్ పాల్పడుతున్న ఇద్దరు యువకులను పట్టుకుని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించినట్లు ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి వివరాలు వెల్లడించారు. మెదక్ పట్టణానికి చెందిన మహమ్మద్ అబ్దుల్ ఖదీర్, మహమ్మద్ అబ్దుల్ షఫీ ఇద్దరి వారి స్నేహితుడైన మహమ్మద్ హఫీజ్ వద్ద నుంచి బైక్ తీసుకుని చైన్ స్నాచింగ్లకు పాల్పడుతున్నట్లు తెలిపారు. ఔరంగాబాద్ శివారులో వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంగా బైక్పై వెళ్తున్న ఇద్దరిని ఆపే ప్రయత్నం చేయగా తప్పించుకుని పారిపోయారు. పోలీసులు వారిని వెంబడించి పట్టుకుని విచారణ చేయగా మండల పరిధిలోని ముత్తాయికోట, జక్కన్నపేట, బూరుగుపల్లి శివార్లో చైన్ స్నాచింగ్కు పాల్పడ్డట్లు తెలిపారు. వారి నుంచి ఆరు తులాల బంగారం, రెండు హెల్మెట్లు, ఒక ద్విచక్ర వాహనాన్ని రికవరీ చేసినట్లు తెలిపారు.
మనకి మన హవేలీ ఘన్పూర్ పోలీస్ స్టేషన్ ఏరియాలో నవంబర్ మంత్ నవంబర్ సిక్స్త్ రోజు, తర్వాత డిసెంబర్ ట్వంటీ ఫస్ట్, తర్వాత జనవరి ఫోర్త్ రోజు కంటిన్యూగా ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి కంటిన్యూగా మూడు చైన్ స్నాచింగ్ అయ్యాయి. అంటే వీళ్ళ ఎంఓ ఏంటంటే ఇద్దరు మోటార్ సైకిల్ మీద వస్తారు, వచ్చి హెల్మెట్ పెట్టుకొని ఏదైనా స్కూటర్ స్కూటీ మీద లోనా మీద పోయేవాళ్ళని వైఫ్ అండ్ హస్బెండ్ పోతుంటే ఆపి వాళ్ళతోటి ఆ రూట్ గురించి అడిగి అడిగిన తర్వాత మెడలో గొలుసు తెంపుకొని పోయే దొంగతనాలు జరిగినాయి. అయితే మనకి ఈ రెండు మూడు కేసులు కాగానే ఇమీడియట్గా మేము ఒక స్పెషల్ టీము మా డిఎస్పీ గారు, సిఐ గారు ఆధ్వర్యంలో ఫామ్ చేసి మనకి ఫస్ట్ అఫెన్స్ ఏమో జనవరి మనం నవంబర్లో అయింది, తర్వాత డిసెంబరు పన్నెండు, అంటే only ten days fifteen days మొత్తం one month one one forty days గ్యాప్లోనే మూడు అఫెన్స్ అయినాయి. దీని మీద ఛాలెంజ్ తీసుకొని మేము ఒక టీం ఫామ్ చేసుకొని చేస్తే ఒక ఇద్దరు వ్యక్తులు నిన్న దొరికారు మాకు రెడ్ హ్యాండెడ్గా. వాళ్ళు మళ్ళీ నిన్న దొంగతనానికి వస్తే వాళ్ళని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత ఇంట్రాగేషన్ చేస్తే వాళ్ళు ఈ మూడు కాకుండా కూడా ఇంకా మూడు కేసులు కామారెడ్డిలో కూడా చేసినారు. అంటే టోటల్గా సిక్స్ కేసెస్లో వీళ్ళు ఇన్వాల్వ్ ఉన్నారు. వీళ్ళని పట్టుకొని ఇంట్రాగేషన్ చేస్తే వీళ్ళిద్దరు కూడా మెదక్ టౌన్ సంబంధించిన వాళ్ళు. మెయిన్ ఏంటంటే వీళ్ళు ఈ ఆన్లైన్ బెట్టింగ్కి అలవాటు పడి ఉంటారు మెయిన్. ఎందుకంటే తల్లిదండ్రులకు బాధ్యత ఉంది ఇదంతా, వాళ్ళు పట్టించుకోవట్లేదు. చాలా మంది పిల్లలు ఎడిపోతున్నారు, సాయంత్రం ఇంటికి రాకపోయినా ఏం చేయట్లేదు. వీళ్ళు ఈ బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడి ఏమైందంటే ఈ ఈ ఆన్లైన్ బెట్టింగ్, తర్వాత ఫ్రెండ్స్ తోటి తిరుగుకుంటా కొంతమంది గంజాయికి అలవాటు పడి వాళ్ళు ఈ అఫెన్స్కి ఎక్కువ పాల్పడుతున్నారు. నేను అందుకే మేము ఈరోజు, ఎందుకంటే వీళ్ళని ఎవ్రీ పది రోజులకు ఒకసారి ఎండో కూడా దొంగతనం చేస్తాను. వీళ్ళని పట్టుకోకపోతే రెగ్యులర్గా అయితేనే ఉండేవి మొత్తం. మెయిన్ ఏంటంటే చైన్ స్నాచింగ్ అనేది చాలా అది సెన్సిటివ్ ఇష్యూ. అది వాడు ఏదో బంగారం కోసం ఒక లేడీ మెడలో తాడు దింపుకొని పోవడం అనేది చాలా సీరియస్గా తీసుకొని మేము చేయడం వల్ల మెదక్ డిఎస్పీ గారిని, తర్వాత సిఐ గారు, ఓరం మేడం, హవేల్ గారు, ఎస్ఐ సిబ్బందిని కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నా.